అందరికీ ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి. ఈ దోసకాయ పచ్చడిని చూస్తుంటేనే వేడివేడిగా రైస్లోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది ఎంత బాగుంటుందండి. మరి దోసకాయ చట్నీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ దోసకాయ చట్నీని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక దోసకాయని తీసుకోండి. దీనికి రెండు వైపులా కూడా సైడ్స్ని కట్ చేసి దోసకాయకి పైన పొట్టు ఏదైతే ఉందో ఆ పొట్టు మొత్తాన్ని కూడా తీసేయండి. ఇలా దోసకాయ మొత్తాన్ని కూడా పొట్టు మొత్తాన్ని తీసేసాక దీనిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ దోసకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే గింజలు తీసేసైనా వీటిని ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ గింజలు ఉంచేసే ఈ చట్నీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా గింజలు ఉంచేసి చేస్తేనే చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా దోసకాయ మొత్తాన్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. పచ్చిమిర్చీలు అనేవి ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి టూ స్పూన్స్ వరకు పల్లీలను కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. అలాగే దీనిలోకి one and half teaspoon వరకు నువ్వుల్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. ఇలా దోసకాయ చట్నీలో ఇవన్నీ వేసుకొని చేయడం వల్ల మనకి దోసకాయ చట్నీ అనేది మరింత టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే హాఫ్ టీ స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని మరొకసారి వీటన్నింటినీ బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండుని అలాగే ఐదు నుంచి ఆరు వరకు పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరికొంచెం ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ దోసకాయ ముక్కల్ని ఆయిల్లో లైట్గా ఫ్రై చేయండి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం పాటు అలా లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి.
చూడండి, మనకి దోసకాయ ముక్కలు అనేవి ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోంచి హాఫ్ టీ స్పూన్ అనే దోసకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ దోసకాయ ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పప్పులన్నింటినీ కూడా దీనిలోకి వేసుకోండి. అలాగే మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి వీటిని ఇలా కొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి దోసకాయ ముక్కల్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోండి. దోసకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి వీటిని కూడా ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా ఒకసారి పలుసుగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చట్నీ అనేది ఇలా ఉంటేనే, అక్కడక్కడ ముక్కలు తగులుతుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తీసి ఉంచుకున్న దోసకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే వన్ స్పూన్ తాలింపు దినుసుల్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బల్ని ఐదు నుంచి ఆరు వరకు వేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. అలాగే దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ పొడిని కూడా వేసుకొని వీటన్నింటిని మరొకసారి బాగా ఫ్రై చేసుకొని దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న దోసకాయ పచ్చడిని కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం అన్నీ వేయించి వేసుకున్నాం కాబట్టి పచ్చడిని మరీ ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదండి. ఇలా తాలింపు అంతా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే దోసకాయ పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఈ పచ్చడిని వేడివేడిగా రైస్లోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయకుండా మాత్రం ఉండకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.